దేవా నాగవల్లిల పెళ్లి ఆపడం కోసం బాలరాజు కావేరీలు కలిసి ఎవరు ఊహించిన విధంగా రెడ్ హ్యాండెడ్గా దేవ అంతట దేవానే తన నిజాలన్నీ బయట పెట్టుకునేలాగా చేసిన కావేరి బాలరాజు. కావేరి బాలరాజు ఎంత నచ్చ చెప్పినా కూడా నాగవల్లి వినే పరిస్థితిలో లేదు. నాకు తెలుసు, ఆల్రెడీ మా బావ చెప్పాడు మీరు ఇలాగే చెప్తారని, ఇంకా మా అక్కను చంపింది కూడా మా బావయ్య అని కూడా చెప్తారని చెప్పాడు. నేను ఎటు నమ్మలేదు కాబట్టి సరిపోయింది. ఆ దేవుడు వచ్చినా కూడా నేను నమ్మను అని తెగేసి చెప్పేస్తుంది. ఇదేంటి బాల ఇలా అంటుంది నాగవల్లి, తనకి మంచి చేద్దామని మనం అనుకుంటూ ఉంటే ఆమె పోయి పోయి ఆ దేవ మాయలోనే పడేట్టుంది. ఇప్పుడు ఎలాగా ఆమెను ఎలా కాపాడుకోవాలి అంటే బాలరాజు ఉండి పోతే పోని మనకెందుకు కావేరి అంటూ ఉంటే, లేదు బాలరాజు, చూస్తూ చూస్తూ ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవుతూ ఉంటే నేను భరించలేను. ఒకప్పుడు ఈ దేవాకి కారణంగా పార్వతక్క జీవితం నాశనం అయిపోయింది, నా జీవితం నాశనం అయిపోయింది. ఇప్పుడు చూస్తూ చూస్తూ నాగవల్లి జీవితం నాశనం అయిపోతూ ఉంటే నేను తట్టుకోలేను. మహికి ఉన్న ఒకే ఒక తల్లి స్థానం ఇప్పుడు ఈ నాగవల్లి. ఈ నాగవల్లి కూడా దూరం అయ్యింది అంటే మహి ఇక తట్టుకోలేడు అని చెప్తూ సరే ఏం చేద్దాము అనేది అంటూ ఉంటే, అలాగే బాలా నీ దగ్గర నిజంగానే సాక్ష్యాలు ఉన్నాయా? ఆ పెన్ డ్రైవ్ కానీ ఆ మెమరీ కార్డ్ కానీ నీ దగ్గర ఉన్నాయా అంటే, లేదు కావేరి, నేను వాడి మీద మిత్రద్రోహం చేయకూడదు అని ఆ రోజే ఆ పెన్ డ్రైవ్ని మెమరీ కార్డ్ని కాల్ చేశాను. కానీ వాడు చేసిన ద్రోహం మాత్రం ఎలాంటిది అంటే కనీసం స్నేహితులను కూడా చూడకుండా నన్నే చంపాలని చూశాడు. మరి ఇప్పుడు ఎలా, నువ్వు చెప్పావు కదా వాడి దగ్గర నిజాలున్నాయి అని అంటే, అలా చెప్తే వాడు భయపడతాడు, నిజాలకిట్టు లొంగని వాడు అబద్ధాలకు భయపడతాడని చెప్పని అలా చెప్పాను అంటే, ఇప్పుడు మనకున్న దారి ఒకే ఒక దారి ఎవరైనా ఉన్నారు అంటే అది మాణిక్యం. మాణిక్యం ఎక్కడున్నాడో తెలియాలి. మాణిక్యం ఏ పొజిషన్లో ఉన్నాడో అసలు ఉన్నాడో లేడో కూడా మనకు తెలియదు. కాబట్టి మనమంతటా మనమే ఆ దేవ దొరికిపోయేలాగా చేయాలి. తన నోటితోనే నేనే ఇవన్నీ చేశాను, పార్వతిని చంపింది నేనే, సత్యభామని చంపింది నేనే అని ఒప్పుకునేలాగా చేయాలి. దానికోసం ఏం చేద్దామో చెప్పు అనేది అనుకుంటూ ఇద్దరు ఇంటికి వెళ్ళేలోపే చిన్నిని కిడ్నాప్ చేసేసి ఉంటాడు ఈ దేవ. అయితే అదృష్టవశాత్తు మహి కనపడ్డము, మహి చిన్నిని తీసుకుని వెళ్ళడము జరుగుతుంది. ఇక మహి మా రౌడీల నుంచి కాపాడి మా ఇంటికి తీసుకొచ్చాను అని మహి బాలరాజుకు ఫోన్ చేయడంతో అక్కడికి వెళ్తాడా. అక్కడికి వెళ్ళినప్పుడు దేవ బాలరాజు మాట్లాడుకోవడం జరుగుతుందన్నమాట. ఈ పెళ్ళిని ఎలా ఆపుతావో చూస్తాను బాల అంటూ ఉంటే, ఎలా ఆపుతానో నువ్వే చూస్తూ ఉండు దేవా అంటూ బాలరాజు కూడా మంచిగానే వార్నింగ్ ఇస్తాడు. అయితే నువ్వు పెళ్ళి కాకుండానే అత్తారింటికి వెళ్ళే దారి నీకుందిరా, ఏం చేస్తావు నువ్వు అంతటి అదృష్టవంతువు అన్నట్టు బాలరాజు మాట్లాడుతూ ఉంటే, సరే చూద్దాం ఎవరు వెళ్తారో, నువ్వు వెళ్తావో నేను వెళ్తావో చూద్దాంలైతే అనుకుంటూ నేను ఆల్రెడీ సాక్ష్యాలను సంపాదించేశాను. ఒక బలమైన సాక్ష్యం కోసం తిరుగుతూ ఉన్నాను. ఆ సాక్ష్యం కనుక దొరికింది అంటే వితిన్ 2 డేస్లోనే నువ్వు అత్తారింటికి వెళ్ళిపోతావు. నాగవల్లిని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. హ్యాపీగా అత్తారింట్లో జీవితాంతం గడిపేయచ్చు. అలాంటి గిఫ్ట్ నేను ఇస్తాను నీకు అన్నట్టు బాలరాజు దేవాతో చెప్తూ ఉంటే, అవునా చూద్దాంలే అని అయితే అంటూ ఉంటే ఇంతలో మహి చిన్ని ఇద్దరు కలిసి వస్తారు. సరే నేను వెళ్తున్నాను అనేది చెప్తూ ఉంటే, చూడు మహి మీ అంకుల్ వెళ్ళిపోతాడంట, పెళ్ళికి ఉండడంట, నువ్వైనా చెప్పు అని చెప్తాడనమాట. అలా అయినా సరే బాలరాజుని కదలనివ్వకుండా చేద్దామని ఈ దేవా ప్లాన్. బాలరాజు ఎక్కడ వెళ్ళిపోతే, బాలరాజు ఎక్కడ సాక్ష్యాలు సంపాదించి తన మీదున్న కేసులన్నింటిని మళ్ళీ రీఓపెన్ చేపించి జీవితాంతం జైల్లో ఉండేలాగా చేస్తాడేమో అన్న ఒక భయం పట్టేసుకుంది దేవాకి. అయితే లేదంకుల్ మీరు ఇక్కడే ఉండాలి అని చెప్పడంతో ఇక బాలరాజు అక్కడే ఉంటాడు. ఇక కావేరి కూడా అక్కడికే వస్తుంది. పెళ్ళయ్యేంత వరకు మీ ఫ్యామిలీ మొత్తం ఇక్కడే ఉండాలి అని చెప్పడంతో ఇక బాలరాజు నువ్వు ఇదంతా కావాలనే చేస్తున్నావురా నాకు అర్థమైందని అయితే అనుకుంటూ, సరే మహి నీకోసం నేను ఇక్కడే ఉంటానని అయితే చెప్తాడు. అయితే వాళ్ళకి ఒక సపరేట్గా ఒక రూమ్ కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట, చిన్నికి, కావేరికి, అలాగే బాలరాజ్కి. అయితే కావేరి బాలరాజు ఇద్దరు కలిసి మాట్లాడుకుంటారు. కావేరి, నేను ఇలా చెప్తున్నందుకు నువ్వు తప్పుగా అనుకోవద్దు, కానీ మన దగ్గర ఉన్నది ఇప్పుడు మార్గం ఒకే ఒక్క మార్గం. మామూలుగా అయితే నేను చెప్పకూడదు కానీ చెప్పాల్సి వస్తుంది. నాగవల్లి మూవీ చూసే ఉంటావు కదా, అందులో అనుష్క గారు ఎలాంటి క్యారెక్టర్ని ప్లే చేశారో అలాంటి క్యారెక్టర్ని ఇప్పుడు ప్లే చేయాలి. అందులోని రాజుని నాగవల్లి ఎలా అయితే బురుడి కొట్టించి అంటే మారిపోయినట్టు, నిజంగానే తన ప్రేమ కోసం తప్పిస్తున్నట్టు, తన ప్రేమకై ఉన్నాను అన్నట్టుగా ఎలా నమ్మిస్తుందో అలాగే ఇప్పుడు మనం చేయాల్సి వస్తుంది. ఆ దేవాకి ఉన్న చెడు బుద్ధిని మనం అస్త్రంగా ఆయుధంగా మార్చుకోవాలి. వాడు ఫస్ట్ నుంచి నీ విషయంలో చెడుగానే ప్రవర్తిస్తున్నాడు. ఆ దాన్నే మనము అస్త్రంలాగా మార్చుకొని దాంతోనే వాడు బుద్ధిని బయటపెట్టి వాడి నిజస్వరూపం నాగవల్లికి కళ్ళారా తెలిసేలాగా మనం చేయాలి. ఇందుకు నీకు ఓకేనా అంటే కావేరి ఆలోచిస్తుంది. ఏం మాట్లాడుతున్నావు బాలా, తెలిసి తెలిసి ఆ దుర్మార్గుడి దగ్గరికి నన్ను ఎలా వెళ్ళమంటున్నావు, ఎలాగ అలా ప్రేమ ఒలకబోయమంటున్నావు, నాకైతే అర్థం కావడం లేదు, నా వల్ల కాదు అనేది అంటూ ఉంటే ఇంతకన్నా వేరే మార్గం అయితే నాకు కనిపించడం లేదు. అన్ని రకాలుగా మనకు సాక్ష్యాలు అనేవి బ్లాక్ అయిపోయాయి. నీ మాటలతో ఎలాగోలా వాడి నోటితో నిజాలు చెప్పించేలాగా చెయ్యాలి. అందుకు నువ్వు పూర్తిగా మారిపోయినట్టు, దేవ మీద ప్రేమ ఉన్నట్టు ఒక 4 మాటలు మాట్లాడుతూ యాక్టింగ్ చేస్తే చాలు, ఈజీగా వాడిని మనము ట్రాప్ చేయొచ్చు. అలాగే రికార్డ్ కూడా చేసి నాగవల్లికి చూపిస్తే ఖచ్చితంగా నాగవల్లి దాన్ని నమ్ముతుంది. వాడంతట వాడే చెప్పాడు కాబట్టి ఖచ్చితంగా నమ్మే అవకాశం ఉంటుంది. ఇదొక్క అవకాశం తప్ప మన దగ్గర ఇంకేం లేవు. ఏ క్షణంలో నాకు బెయిల్ అనేది క్యాన్సిల్ అయిపోయి నేను మరలా జైలుకి వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు ఏమీ చేయలేను. వాడు పెడుతున్న భయాలు కూడా అలాంటివి. మీరిద్దరూ ఒంటరి వాళ్ళు అయిపోతారు. మిమ్మల్ని అప్పుడు ఏం చేయడానికి కూడా వాడు వెనకాడడు. ఏమంటావు అంటే నాకు కాస్త టైం కావాలి బాలా అని కావేరి చెప్తుంది. సరే ఆలోచించుకో అనేది చెప్పడంతో ఇక అన్నీ ఆలోచించుకొని తన కూతురు భవిష్యత్తు కోసము, తన కూతురు బాగుండాలని కోరిక కోసము కావేరి సరే అని చెప్తుంది. అయితే నువ్వు ఈ పెళ్లి పనులు అన్నీ చేస్తున్నట్టుగా, ఇంట్రెస్ట్ ఉన్నట్టుగా, అలాగే నాగవల్లి మీద ఈ దేవా మీద మంచిగా మాట్లాడుతున్నట్టు అలా చేయాలి. అలాగే ఈ దేవా నిన్ను చూస్తే చాలు వాడికి ఎక్కడ లేని బుద్ధులన్నీ బయటపడుతూ ఉంటాయి. అలాగే వాడిని ఒక గదిలోకి తీసుకువెళ్ళాలి. ఆ గదిలో నేను ఆల్రెడీ కెమెరాని అన్నీ సెట్ చేసి పెట్టుంటాను. తనతో మాట్లాడి వాడంతట వాడే నిజాల్ని బయట పెట్టేలాగా నువ్వు చేయాలి కావేరి. ఇది నీకు ఓకే కదా, నువ్వు చేయగలవు కదా, భయం బెరుకు లేకుండా ఈ పని నువ్వు చేయగలిగితే మనం ఈజీగా ఈ దేవాని మనం జైలు పాలు చేయొచ్చు, మన మీదున్న కేసులు కూడా పోవచ్చు. కర్మే ఫస్ట్ నాగవల్లికి దేవాకి ఎంగేజ్మెంట్ లేకుండానే డైరెక్ట్గా పెళ్ళైతే జరగటం జరుగుతుందన్నమాట. పూజారి అందరూ కలిసి వచ్చుంటారు. అలాగే పెళ్లి పనులు కూడా మొదలైపోయి ఉంటాయి. పసుపు దంచే కార్యక్రమం నుంచి పెళ్లి పీటల మీద కూర్చునేంత వరకు కావేరి చాలా యాక్టివ్గా ఉండి అన్నిట్లో ఇన్వాల్వ్ అవుతూ అటు నాగవల్లితోనూ అటు దేవాతోనూ మంచిగా మారిపోయినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. దేవా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి వీళ్ళు ఏమైనా నాటకం ఆడుతున్నారా, లేదు కదా, ఎందుకు ఇలా కావేరి నాతో అంత చనువుగా మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటే ఇక కావేరి ఒంటరిగా ఉన్న గదిలోకి అయితే వెళ్తుందనమాట. ఒంటరిగా ఉన్న గదిలోకి ఈ దేవా వెళ్తాడు. అక్కడ ఆల్రెడీ బాలరాజు మొత్తం సెటప్ అయితే చేసి ఉంటాడు. అయితే ఏంటి కావేరి, ఈ 4 రోజుల్లో నీలో వచ్చిన మార్పు నేను తట్టుకోలేకపోతున్నాను. ఈ బాలరాజు ఏమైనా బోర్ కొట్టేశాడా ఏంటి, నా పైన మొగ్గు చూపుతున్నావు, ఇన్నాళ్ళకి నా పైన నీకు దయ కలిగిందా? ఈ దయేదో అప్పుడే చూపించుంటే 10 ఏళ్ల కిందటే పార్వతి అనవసరంగా చనిపోయేది కాదు కదా అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ప్రతి ఒక్క మాటని బాలరాజు రికార్డ్ చేస్తూ ఉంటాడు. అదేంటి అలా అంటున్నావు, నాకు జ్ఞానోదయం అయిందే ఇప్పుడిప్పుడే నాకు తెలుస్తుంది ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు, ఏది నాకు ముఖ్యం, ఇంకా ఎన్ని రోజులు ఈ భయాలు నేను పడుతూ ఉండాలి, అందుకనే నేను నీకు సొంతమైపోదాం అనుకుంటున్నాను దేవా అని చెప్పగానే, ఏంటి ఇది కళ నిజమా కావేరి, నేను నమ్మలేకపోతున్నాను, నువ్వు మాట్లాడేది నిజమే కదా, లేదంటే నన్ను ట్రాప్ చేయడం కోసం ఇలా చేస్తున్నావా అంటే, సరే నీ ఇష్టం, నేను ట్రాప్ చేసి నేనేం చేసుకుంటాను, నువ్వెంత బలవంతుడివి, ఎంత ధైర్యవంతుడివి, నిన్ను ఎదుర్కొనగలిగే శక్తి ఎవరికైనా ఉందా చెప్పు అంటూ మాట్లాడుతూ ఉంటుంది. అయ్యో కావేరి, ఈ విషయం తెలియక నేను ఎన్ని హత్యలు చేయాల్సి వచ్చింది, ఎంతమందిని చంపాల్సి వచ్చింది, నువ్వు ముందే ఒప్పుకొని ఉంటే ఈ పాటికి మనం చిలకా గోరింకల్లాగా సంతోషంగా ఉండేవాళ్ళం కదా.
పోనీలే, ఇప్పటికైనా తెలుసుకున్నాం, ఇక నా మనిద్దరం పెళ్లి చేసుకుందామా లేదంటే నీ ఇష్టం వచ్చినట్లే ఉందామా అంటూ ఉంటే, ఇప్పుడు నాగవల్లితో పెళ్లి పెట్టుకొని ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటానంటున్నావా, చీపో దేవా అంటూ చాలా అంటే దేవాకి నచ్చినట్లుగా మాట్లాడుతుంది. ప్రతిదీ దేవా నోటి నుంచి పార్వతిని చంపిన విషయం కానీ, ఆఖరికి సత్యంబాబుని విషయం చంపిన విషయం కానీ మొత్తాన్ని అయితే బయట పెట్టిస్తుంది ఈ కావేరి. అవన్నీ రికార్డ్ చేసిన బాలరాజు నాగవల్లికి చూపించడం జరుగుతుంది. ఇప్పటికైనా నమ్ముతావా, మా దగ్గర సాక్ష్యాలు లేవని మీ బావ ఇంత పని చేశాడు. ఇప్పుడు చూడు, మీ బావ అంతటా మీ బావనే తన నోటితోనే నిజాలన్నీ ఒప్పుకున్నాడు. ఇప్పుడు ఏం మాట్లాడతావు నాగవల్లి, ఇప్పుడు కూడా మీ బావని పెళ్లి చేసుకుంటావా? ఈ నీచుడు మీ అక్కను చంపిన విషయం ఇప్పటికైనా నమ్ముతావా లేదా అంటూ బాలరాజు నాగవల్లిని నిలదీస్తాడు. అవి చూసిన నాగవల్లి ఒక్కసారిగా కోపంతో ఊగిపోతూ, మా బావ ఇంత దుర్మార్గుడా, మా అక్కను చంపిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టను అంటూ రివాల్వర్ తీసుకొని నాగవల్లి అక్కడి నుంచి బయలుదేరుతుంది దేవా గదిలోకి. అక్కడేమో కావేరి ఉంటుంది. దేవా కావేరి దేవా ఒకే గదిలో ఉండడం చూసిన నాగవల్లి బాలరాజు చెప్పినవన్నీ నిజాలే అని అయితే అనుకుంటూ ఆ ఫోన్ని చేతిలోనే పట్టుకొని రివాల్వర్ని అయితే దేవాకి గురిపెట్టడం జరుగుతుంది. కావేరి బాలరాజు వెనకలకు వచ్చి నిల్చుంటుంది. ఇంత నీచుడువా, ఇంత దుర్మార్గుడువా, నా చేతులతో నిన్ను ఈరోజు చంపేస్తాను, మా అక్క ఆత్మశాంతి కలిగిస్తాను, నీవు ఇంతలా మోసం చేస్తావని అనుకోలేదు, మా అక్క ప్రాణం పోతూ ఎంతలా విలవిలలాడిందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది, పైగా నాకు తప్పు చేయని ఒక అమ్మాయిని చంపేలాగా నన్ను ప్రేరేపించావు అంటూ నాగవల్లి దేవాన్ని విపరీతంగా కొడుతూ ఉంటుంది. అయితే మొత్తం మీద బాలరాజు కావేరీలు చేసిన ఈ ఒక్క పనితో దేవ నిజస్వరూపం ఈ నాగవల్లికి తెలియడం జరిగింది. తర్వాత కథ ఎలా ఉండబోతుందనేది కమింగ్ ఎపిసోడ్స్లో చెప్పుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్. Thanks for watching.